హాయ్ అండి, welcome to Amma Tassels. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఈరోజు వీడియో ఓల్డ్ శారీ రీయూజ్ ఐడియాను మరొకటి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఓల్డ్ శారీస్ ప్రతి ఇంట్లో కూడా ఉంటాయి కదండి. అలాగా ఒక శారీ తీసుకునేసి మనము కట్ చేసే అవసరం లేదండి. తర్వాత కాటన్ క్లాత్ అనేది 2 లేయర్స్గా నీట్గా నేల మీద పరుచుకునేసి ఒక శారీకి సరిపోయేంత సర్కిల్ షేప్ అనేది మనము ఈ విధంగా ప్లేట్ అనేది పెట్టుకునేసి కట్ చేసుకోవాలండి. నేను కాటన్ క్లాత్ మీద ఈ ప్లేట్ పెట్టుకునేసి మార్కర్తో మార్క్ చేసుకునేసి కత్తెరతో నీట్గా కట్ చేస్తున్నానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. రెండే రెండు నిమిషంలో ఈజీగా చేసుకునే విధంగా నేను చూపిస్తున్నాను. ఇది డిజైనర్ కుషన్ అండి. మనము సోఫాలో 3 కుషన్స్ మనం పెట్టినామంటే చాలా బాగుంటుంది. ఒకవేళ 2 శారీస్తో మనం చేసేట్లయితే ఈ సర్కిల్ షేప్ అనేది మరీ కొంచెం లెంత్ అనేది ఎక్కువగా పెట్టుకోవాలండి. సోఫాలో అయితే 2 పిల్లోస్ సరిపోతాయండి. 2 శారీస్తో ఒక్కొక్కటి చేసుకున్నప్పుడు 2 పిల్లోస్ ఈ సర్కిల్ షేప్లో ఉండేటివి సరిపోతాయి. ఒకవేళ నేను చేసేట్లుగా ఒక శారీతో చేసేట్లయితే మనము 3 పిల్లోస్ అనేది పెడితే చాలా బాగుంటుంది. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. ప్రతి ఇంట్లో ఓల్డ్ శారీస్ ఉంటాయి కనుక ఆ ఓల్డ్ శారీస్ను మనం ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు అని నా ఐడియా. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూస్తానికి ఉపయోగపడుతుంది. ఇలాగా నేను వీడియోలో చూపించిన విధంగా కాటన్ క్లాత్ను మనం సర్కిల్ షేప్లో కట్ చేసుకునేసి తర్వాత దాన్ని ఒక లేయర్ రివర్స్ చేసుకునేసి యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కు తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ మీడియంగా కుట్టుకోవాలండి. ఒకవేళ మిషన్ ఉన్నా కూడా ఈ విధంగా మనం కుట్టుకోవచ్చు. తర్వాత మనము శారీ పెట్టేదానికి కొద్దిగా లెంత్ అనేది మనము సర్కిల్ షేపు మొత్తము కుట్టకుండా కొద్దిగా లెంత్ అనేది మనము వదులుకోవాలండి. ఎందుకంటే మనం శారీని కట్ చేయకుండా అలాగనే మట్ చేసి పెడుతున్నాం కనుక మనము శారీ సరిపోయేంత క్లాత్ అనేది కొద్దిగా మనం వదులుకునేసి తర్వాత ఈ యాంకర్ థ్రెడ్తో రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా కుట్టుకోవాలండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మన అమ్మ టాజిల్స్ ఛానల్లో ఓల్డ్ శారీస్ రీయూజ్ ఐడియాస్ చాలా వరకు ఉన్నాయి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ ఇస్తూ ఆ వీడియోస్ అన్నీ కూడా సెర్చ్ చేయండి. అదేవిధంగా sari tassels, fancy item tassels, trending tassels చాలా వరకు ఉన్నాయి. అమ్మ టాజిల్స్ ఛానల్లో చాలా వరకు ఉన్నాయి, తప్పకుండా ట్రై చేయండి. ఇలాగా సర్కిల్ షేపు మనం మొత్తం కుట్టకుండా కొద్దిగా గ్యాప్ అనేది పెట్టుకునేసి తర్వాత క్లాత్ను మనము రివర్స్ చేసుకోవాలండి.
నేను వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా సర్కిల్ షేప్లో ఉండే ఈ కవర్ను మనము రివర్స్ చేసుకోవాలి. రివర్స్ చేసుకునేసి నేను ఒక శారీ తీసుకున్నా కనుక ఆ శారీని మర్చేసి కట్ చేయకుండా మనము ఈ సర్కిల్ షేప్లో పెట్టేసుకోవాలండి. ఈ కవర్లో పెట్టేసిన తర్వాత నేను వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా మడిచేసిన తర్వాత శారీని మనము ఈ సర్కిల్ షేప్ కవర్లో పెట్టేసుకునేసి మనము నీట్గా సర్దుకోవాలండి. అలాగా సర్దిన తర్వాత గ్యాప్ అనేది పెట్టాము చూడండి, దాన్ని మళ్ళీ మనం యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కి తీసుకునేసి మనము అక్కడ కూడా కుట్టేసుకోవాలండి. అక్కడ రన్నింగ్ స్టిచ్ అన్నా కానీ లేదా నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో చూపించాను కదండి, అలాగా క్లాత్ను మనము లోపలికి మడుచుకుంటూ ఒక చేత్తో పట్టుకునేసి దాన్ని జాయిన్ చేసుకోవాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ విధంగా మనము ఈ ప్లెయిన్ కలర్తో ఈ విధంగా కుషన్ అనేది కుట్టాం కదండి శారీ పెట్టేసి. తర్వాత దీనిపైన డిజైన్ అనేది మనం చేసుకోవాలి. ఆ డిజైన్ అనేది మనం కుట్టే అవసరం కూడా లేదండి. దీనికి సర్కిల్ షేప్లో మధ్యలో మరొక సర్కిల్ షేప్ అనేది చిన్నదిగా రౌండ్ అనేది కట్ చేసుకున్నాను, అది ఇక్కడ నేను చూపించలేదు. ఇలాగా దానికి అంటే మనం సర్కిల్ షేప్లో చేసుకున్న పిల్లోకి ఆపోజిట్ కలర్ అనేది మనం తీసుకునేసి ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా మనం ఫెవికాల్ అనేది మనము మొత్తము అనేది అంటే సర్కిల్ షేప్ రౌండ్గా కూడా మనము అప్లై చేసుకుంటూ ఈ సర్కిల్ షేప్ పిల్లోకి మధ్యలో మనము స్టిక్ చేసుకోవాలండి. ఇలాగ చేసుకున్న తర్వాత మళ్ళా మనము ఈ సర్కిల్ షేపు పిల్లో దానికి డిజైన్ లాగా మనము ఉలన్ అనేది దీనికి ఆపోజిట్ కలర్లో మనము తీసుకోవాలండి. ఉలన్ కానీ లేసులు కానీ ఇవి ఉంటాయి కదండి, కాటన్ థ్రెడ్స్ కానీ అవి కానీ మనం తీసుకోవచ్చు. నేను ఉలన్ అనేది తీసుకునేసి 2 లేయర్స్గా తీసుకున్నానండి. మనము ఈ విధంగా ఓల్డ్ శారీస్ను రీయూజ్ చేసుకోవచ్చండి. సోఫాలో మనము 3 పిల్లోస్, చైర్స్లో అయితే 1 పిల్లో అనేది పెట్టుకోవచ్చు. ఈ విధంగా మనము స్టిక్ చేసుకున్న తర్వాత మధ్యలో ఈ చిన్న సర్కిల్ షేప్లో క్లాత్ కట్ చేసుకునేది స్టిక్ చేసుకున్న తర్వాత నేను ఉలన్ అనేది 2 కలర్స్గా కానీ లేదా 1 కలర్ అయినా కానీ తీసుకోవచ్చండి. నేను 1 కలరే తీసుకునేసి 2 లేయర్స్గా తీసుకునేసి ఈ సర్కిల్ షేప్లో మధ్యలో మనము స్టిక్ చేసాం కదండి, ఫెవికాల్ అనేది అప్లై చేసి దానికి రౌండ్ అప్గా ఈ 2 లేయర్స్గా ఉండే ఉలన్ను మనము ఫెవికాల్ అనేది అప్లై చేసుకుంటూ నేను వీడియోలో చూపించిన విధంగా ఈ 2 లేయర్స్గా ఉండే ఉలన్ను మనము ఫెవికాల్ అనేది అప్లై చేస్తూ స్టిక్ చేసుకోవాలండి. ఇలాగ నేను వీడియోలో చూపించిన విధంగా మనము ఎంత లెంత్ ఉందో అంత లెంత్ అనేది మనము కరెక్ట్గా మార్క్ చేసుకునేసి తర్వాత ఫెవికాల్ అనేది అప్లై చేసుకుంటూ స్టిక్ చేసుకోవాలి. తర్వాత మరొక లేయర్ కూడా నేను అదే విధంగా కొద్దిగా గ్యాప్ అనేది తీసుకునేసి ఈ సర్కిల్ షేప్ పిల్లోకి చేశానండి.
నేను వీడియోలో చూపించిన విధంగా మధ్యలో సర్కిల్ షేప్ మధ్యలో అనేది మనం చిన్న సర్కిల్ షేపు అనేది మరొక క్లాత్ అనేది మనము స్టిక్ చేసుకున్నాం కదండి. దానికి చుట్టూ ఈ విధంగా ఉలన్ను మనం స్టిక్ చేసుకోవాలి. ఫెవికాల్ అనేది అప్లై చేస్తూ దీనికి మరొక లేయర్ అనేది 1 ఇంచ్ గ్యాప్ అని కానీ 2 ఇంచెస్ గ్యాప్ కానీ పెట్టుకునేసి మరొక లేయరు ఉలన్ను 2 లేయర్స్గా తీసుకునేసి ఫెవికాల్ అనేది అప్లై చేసుకుంటూ స్టిక్ చేసుకోవాలండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్లో చాలా వరకు ఉన్నాయి. అదేవిధంగా మనము ఇక్కడ 1 లేయర్ అంటే 1 లేయర్ కాకుండా 2 లేయర్స్గా తీసుకున్నాం కదండి. చివర్లో కూడా మనము ఇదే విధంగా మరొక లేయర్ అనేది ఈ ఉలన్ అనేది స్టిక్ చేసుకోవచ్చు. నేను 2 లేయర్స్గా స్టిక్ చేసుకున్నాను. ఫైనల్ లుక్ అంటే ఇలా ఉంటుందండి. ఒక నిమిషం ఉంటే మనకు ఫెవికాల్ అంతా కూడా నీట్గా ఆరిపోతుంది. చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you very much.